మనుషులలో ఈయబడిన మరి ఏ నామమున రక్షణ లేదని మరి పరిశుద్ధ గ్రంథం లేఖనాలు సెలవిస్తున్నాయి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము మరి ఆరో వచనములో, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకనగా పైనున్న ఆకాశమందు గాని భూమి క్రింద గాని భూమి క్రింద మరి ఏ నామములో కూడా, ఎందుకంటే సృష్టికర్త అయిన దేవాది దేవుడు ఈ ఆకాశము భూమి సమస్తము చేసిన ఆ దేవుడే మరి సెలవిస్తున్నాడు. యోహాను సువార్త మరి పద్నాలుగో అధ్యాయము ఆరో వచనములో, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. మనకంటూ ఒక తండ్రి ఉన్నాడు, పరలోకమందున్న తండ్రి. ఆయన ఆత్మల తండ్రి అండి. ఆత్మలను మరి ప్రతి మనిషిలో ఉంచిన గొప్ప దేవుడు. ఈ భూమి మీద మనిషిని మనిషి ఎలా ప్రేమిస్తున్నాడో అలాగే దేవుడు కూడా ఆ మనిషిలో ఉన్న ఆత్మలను ఆయన ప్రేమిస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. నిజంగా ఆత్మల గురించి ఎవరైనా చెబుతున్నారా అంటే ఎవరూ చెప్పడం లేదు. అందుకే యోహాను సువార్త మొదటి మొదటి యోహాను సువార్త మరి మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనంలో, మనము మనము మన పాపములను ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. గనుక మరి ప్రియులారా, యేసును నమ్మి రక్షణ పొంది అగ్నిగుండాన్ని తప్పించుకొని దైవరాజ్య వారసులు కావాలని కోరుతున్నాము. ఇది సువార్త. ఈ సువార్త ఏదంటే మరి మనిషికి అనేకమైన ఈ భూమి మీద వనరులు ఎలా ఉన్నాయో ఆత్మకు కూడా పరలోక రాజ్యం అనే వనరు ఉంది. అందుకే పాపము చేత శాపం చేత పడిపోయిన మన జీవితాలను యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదికి వచ్చి మానవుల కొరకు ఆయన తన ప్రాణమును పెట్టి తన రక్తాన్ని చిందించాడు. ఎందుకంటే మన రక్తము మనలో ఉన్న ప్రతిదీ కూడా మనము మరి పాపముతో నిండిపోయింది మన జీవితాలు. అలాంటి జీవితాలను దేవుడు ప్రేమించి మన కొరకు ఆయన తన రక్తాన్ని కార్చాడు. ఆయన మరణించి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచి మరి ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి మీరు ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని. మరి అలాంటి జీవితంలో దేవుడు పాపం చేయలేదన్న మనము పాపం చేయలేదా? వ్యభిచారం కావచ్చు, దొంగతనం కావచ్చు, మోసం కావచ్చు, అబద్ధాలు కావచ్చు. అందుకే పాపం వల్ల వచ్చు జీతం మరణం అంటుంది దేవుని వాక్యం. దానికి సాదృశ్యం ఏంటుంది? పాపం చేయకుండా మానవుడు ఎవడు లేడు. ఈ భూమి మీద అందరూ పాపం చేసిన వారే. అటువంటిప్పుడు ఇరిగి తలిగిన హృదయం చేత దేవా పాపినైన నన్ను క్షమించు. రెండే మాట.
ఈ భూమి మీద శరీరానుసారంగా చేసిన క్రియలు అగ్నిగుండంలో పాతాళములో మరి పడిపోతున్న మానవుని జీవితం. బాగా అన్నగారు, మీ పేరే పేరు నాగన్న గారు. ఈ భూమి మీద మనం ఏ కులం వారమైనా ఎరకలి, యానాది, మాల, మాదిగ, కమ్మ, కాపు, బోయ, బలిజ, రెడ్డి ఇలాగ చెప్పుకుంటే ఎన్ని కులాలు మతాలు ఉన్నా మనుషులంతా ఒక్కటే, దేవుడు ఒక్కటే. ఆ దేవుడు మనల్ని ప్రేమించాడు. ఆ దేవుడే మనల్ని ప్రేమించి తానే సృష్టికర్త అయిన దేవుడు ఈ భూమి మీదకి ఏమి మనిషి రూపం చేత వచ్చేసాడు. ఆయన కన్యమరియ గర్భంలో జన్మించి మనుషులందరి కొరకు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద జీవించి శిలువ మ్రాను మీద ఆయన పరిశుద్ధ రక్తం చిందించాడు. ఆ రక్తం యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రం చేస్తుంది. అవును కదా నాగన్న గారు? మరి మీరు ఇది సత్యమంటారా కాదంటారా? సత్యమే.
సత్యమే.
మరి దేవుడు ఏం కోరుకుంటున్నా మన నుంచి? ఆయన మన నుండి ఏమి కోరుకోలేదు, కానీ రెండే రెండు మాటలు, దేవా పాపినైనా నన్ను క్షమించు. అంతే కదా. మనం ఏమంటున్నాం? ప్రభువా పాపినైనా క్షమించు. మనం ఒక నేరం చేసినప్పుడు ఎస్ఐ ముందర జడ్జి ముందర నిలబడినప్పుడు ఒరే ఒప్పుకో, నీ పాపాలు కొన్ని కన్నా నీ శిక్ష తప్పిస్తాడు, తగ్గిపోతాయి అంటారా లేదా?
తగ్గిపోతాయి.
అలాగే మన కన్న తండ్రి దేవుని ఎదుట పాపి, నా కంటి ద్వారా పాపం ఉంది, నా నోటి ద్వారా పాపం ఉంది, నా హృదయం ద్వారా పాపం ఉందని నీవు ఒప్పుకుంటే నీ పాపాలు క్షమించబడతాయి. అందుకని మనం ఏం చేయాలా? ప్రభు పాపిని నన్ను క్షమించు. మరి ఆ కొన్ని మాటలు చెప్తాం, కళ్ళు మూసుకోండి. దేవా ప్రభువా పాపినైనా నన్ను క్షమించుము.
పాపినైనా నన్ను క్షమించు.
నాయన, నా కంటి ద్వారా, నా నోటి ద్వారా, నా హృదయం ద్వారా, అంతరంగం ద్వారా, పాపం ఉంది, దేవా క్షమించు నాయన, కాపాడు నాయన, రక్షించు నాయన, నా కుటుంబాన్ని రక్షించు, నా కొరకు శిలువలో మరణించావు, నా కొరకు రక్తం కార్చావు.
నా కంటి ద్వారా, నా నోటి ద్వారా, మా హృదయం ద్వారా, అంతరంగం ద్వారా పాపం ఉంది. నన్ను క్షమించు, కాపాడు నాయన, మా కుటుంబాన్ని రక్షించు. పాపం మరణించావు, మాకు రక్తం
ఈ సత్య సువార్త ద్వారా నా హృదయాన్ని మార్చి నా కుటుంబాన్ని దీవించమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి.
ద్వారా మా హృదయాన్ని మార్చి కుటుంబాన్ని జీవించి మరి యేసు అడుగుతున్నాం తండ్రి.
ఆమేన్.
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 Thank you నా గాడ్ బ్లెస్ you.